మంచినీటిని సరఫరా చేసే హెడ్ వాటర్ వర్క్స్ పంప్ హౌస్ను నియోజకవర్గ సమన్వయకర్త తన్నీరు నాగేశ్వరరావు పరిశీలించారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేట పట్టణానికి మంచినీటిని సరఫరా చేసే హెడ్ వాటర్ వర్క్స్ పంప్ హౌస్ను నియోజకవర్గ సమన్వయకర్త తన్నీరు నాగేశ్వరరావు మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జగ్గయ్యపేట పట్టణం ప్రజలకు త్రాగునీరు అందించే ఈ పంప్ హౌస్ వద్ద పరిస్థితి దారుణంగా అస్తవ్యస్తంగా తయారైంది. ఇటీవల వచ్చిన వరదల కారణంగా పంప్ హౌస్లో బురద పేరుకుపోయి ఉంది. మోటార్లు కాలిపోవడం మరియు క్లోరినేషన్ గ్యాస్ ట్యాంకు కూడా డ్యామేజ్ అవ్వడం మరియు నిన్న గురువారం రోజున జనరేటర్ షార్ట్ సర్క్యూట్ అయ్యి కాలిపోవడం జరిగింది. అదేవిధంగా పంప్ హౌస్ నుండి ప్రతిరోజు వాటర్ పైప్ లైన్ లీకేజీ అయ్యి పక్కనే ఉన్న పొలాల్లోకి వేలాది లీటర్లు నీరు వెళ్ళి త్రాగునీరు వృధా అవుతుంది. అంతేకాకుండా పాత వాల్స్ను తొలగించి నూతనంగా కొత్త వాల్స్ను 60 HP మోటార్కి అదేవిధంగా 40 HP మోటార్కు అనుసంధానం చేయవలసిన అవసరం ఉంది. ఎందుకనగా కృష్ణా జలాలు ముత్యాల నుంచి పంపింగ్ జరిగే pipe line size Jaggayyapeta pump house దగ్గర ఉన్నటువంటి వాల్ సైజు వేరుగా ఉండటం ద్వారా వాటర్ పంపిణీ సక్రమంగా జరగకపోవడం, అదేవిధంగా పంప్ హౌస్లో స్టాండ్ బై మోటార్స్గా ఎప్పుడూ అందుబాటులో లేకుండా ఉండటం, ఏదైనా మోటారు రిపేరు వస్తే రోజుల తరబడి జగ్గయ్యపేటకు నీరు అందించలేకపోవడం జరుగుతుంది. అదేవిధంగా పంప్ హౌస్లో శుభ్రత నియమాలు కూడా పాటించడం లేదు. ఎయిర్ వాల్ దగ్గర లీకేజీలో చెత్తా చెదారం పేరుకుపోయి ఉన్నవి. దీని వలన వాటర్ కలుషితమై ప్రజలు అనారోగ్యం బారిన పడే అవకాశం ఉందని తెలియచేస్తూ గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ హయాంలో కృష్ణా జలాలను పూర్తి స్థాయిలో అందించడం జరిగిందని, ప్రస్తుతం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తరువాత వరదలు వచ్చి తర్వాత పూర్తిగా కృష్ణా జలాలు అందించలేకపోవడం, మళ్లీ తిరిగి పాలేరు నదిలోని వాటర్ను జగ్గయ్యపేటకు అందించడం, పాలేరు నదిలో ఇతరత్రా కలుషిత నీరు కూడా కలిసి అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత త్వరగా శాసనసభ్యులు శ్రీరామ్ తాతయ్య, జగ్గయ్యపేట మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్ర వెంటనే స్పందించి ఈ విషయంపై సురక్షితమైన మంచినీరుని జగ్గయ్యపేట ప్రజలకు అందించే విధంగా చూడాలని, లేని ఎడల కొద్ది రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పోరాటం చేయవలసి వస్తుందని తెలియజేయడం జరిగింది.
ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చి 6 నెలలు అవుతుంది, సుమారుగా 5 నెలలు దాటింది. కనీసం 4 నెలల నుంచి జగ్గయ్యపేట పట్టణానికి 50% వాటర్ పాలేరు వాటర్ వస్తుంది, 50% వాటర్ కృష్ణా జలాలు వస్తున్నాయి. ఏమిటి కారణాలని చెప్పి ఇప్పుడు మేము ముత్యాల దాకా పోయొచ్చాం. ఆ ముత్యాల దాకా నుంచి ఇక్కడ వరకు చూస్తే 4 చోట్ల లీకులు ఉన్నాయి, ప్రధానమైన పైప్ లైన్. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే ఏదైతే ఈ గేట్ వాల్స్ తెచ్చారు. గేట్ వాల్స్ తెచ్చారు కానీ సంబంధిత పైపులు తేలా. అంటే 12 అంగుళాల పైపులు కనుక తీసుకొచ్చి 60 HPకి 40 HP కనుక అరేంజ్ చేస్తే ఆల్రెడీ గేట్ వాల్స్ ఉన్నాయి కాబట్టి అప్పుడు కృష్ణా జలాలకు సంబంధించిన అక్కడ 2 మోటార్లు వేయొచ్చు. ఇప్పుడు కేవలం ఒక్క మోటార్ మాత్రమే నడుస్తుంది. ఆ ఒక్క మోటార్ మీద వచ్చే వాటరు సగం మాత్రమే మనకి వస్తూ ఉంది వాటర్. అంటే మిగతా సగం పాలేరు నుంచి 50% తీసుకుంటా ఉన్నారు వాటర్. రెండు మిక్స్ అవుతా ఉన్నాయి వాటర్. ప్యూర్ కృష్ణా జలాలు మాత్రం jaggayyapeta పట్టణానికి రావట్లేదు. అది ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రస్తుత పాలకవర్గం మీద, చైర్మన్ గారి మీద, ప్రస్తుత శాసనసభ్యుడు తాతయ్య గారి మీద ఉందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. పట్టణ ప్రజలకు సందేహాలు ఉన్నాయి. ఇవాళ పూర్తిగా వాటర్ రావట్లేదు, కృష్ణా జలాలు రావట్లా. ఎందుకు ఫెయిల్ అయ్యారు మీరు కృష్ణా జలాలు వాటర్ ఇవ్వడంలో? ఎందుకు ఆ కోయా కన్స్ట్రక్షన్స్ ఏదైతే కంపెనీ ఉందో నిర్వహణ బాధ్యతలు వాళ్ళకే ఉన్నాయి, వాళ్ళు ఎందుకు బాధ్యత వహించట్లేదు? కాబట్టి ఇక్కడ కృష్ణా జలాలని, ప్యూర్ కృష్ణా జలాలు jaggayyapeta పట్టణానికి అందించాల్సిన బాధ్యత ఈ పాలకవర్గానికి, చైర్మన్ గారికి ఉంది. అలానే క్లోరిన్ ట్యాంకులో ఈ మధ్య లీక్ అయింది, మొత్తం క్లోరిన్ అయిపోయింది. 4 రోజులు అవుతుంది ఇక్కడ క్లోరిన్ ట్యాంకులు తీసుకెళ్లారు కానీ ఖాళీ ట్యాంకులు మళ్ళీ ఫుల్ ట్యాంకులు తీసుకొచ్చి వాటిని అరేంజ్ చేయాల. అంటే క్లోరిన్ లేకుండానే ఇవాళ 50-60 వేల మంది జనాభాకి మంచినీళ్లు jaggayyapeta పట్టణానికి వస్తున్నాయి. అంటే అంత పెద్ద ఎత్తున వచ్చే వాటర్లో క్లోరినేషన్ లేకపోతే ఎక్కడన్నా ఎటువంటి కలుషిత పదార్థాలు కలిస్తే మళ్ళీ డయేరియా కానీ మళ్ళీ సీరియస్గా జబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది, ప్రజలు అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈఎన్సీ గారిని కూడా దృష్టిలో పెట్టుకొని ఈఎన్సీ గారు కూడా అవసరం అయితే ఇక్కడికి వచ్చి విజిట్ చేసి పబ్లిక్ హెల్త్ ఈఎన్సీ, అలానే మన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఎస్సీ గారు, వీళ్ళందరూ కూడా రావాలి హెడ్ వాటర్ వర్క్స్ jaggayyapetaకి. ఎందుకు మనం 20 కోట్ల రూపాయలు పెట్టి కృష్ణా జలాలు ఇస్తే ఎందుకు మనం 50% వాటరే కృష్ణా జలాలు ఇచ్చి మిగతా కృష్ణా పాలేరు వాటర్ మీద ఇప్పటికే చాలా సందేహాలు ఉన్నాయి. అంటే అవి కలుషితమైన వాటరు, ఫ్యాక్టరీల నుంచి వచ్చే వ్యర్థాలు మొత్తం కూడా అందులో కలుస్తున్నాయి, అవి తాగితే జబ్బులు వస్తున్నాయి, స్కిన్ డిసీజెస్ వస్తున్నాయి అని చెప్పి జనాలు అనుకుంటున్నారు. మరి ఇంత అనుకునే నేపథ్యంలో ఇప్పటికి కూడా మళ్ళీ పాలేరు వాటర్ తాగాల్సిన కర్మ jaggayyapeta పట్టణ ప్రజానీకానికి పట్టింది అని అంటే ఈ పాలకవర్గానికి చిత్తశుద్ధి లేదని అర్థమవుతా ఉంది. ఈ పాలకవర్గం కేవలం ప్రచార ఆడంబరాలకు తప్ప, ఫోటోలకు తప్ప, సరదాగా ఏదో అటు ఇటు తిరగడానికి తప్ప ఈ పాలకవర్గంలో ప్రజలకు మంచి చేయాలి, ప్రజలను బాగు చేయాలనే సీరియస్నెస్ కనపడకపోవడం వల్లే ఇవాళ క్లోరినేషన్ రూమ్లో క్లోరిన్ ట్యాంకులు లేవు. 4 రోజులు అవుతుంది, ఇంతవరకు ఏమి లేవు, ట్యాంకులు లేకుండా అక్కడ మామూలు డైరెక్ట్ వాటర్ పంప్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ఇక్కడ జనరేటర్ను బాగు చేయించాలి, ఇమీడియట్ కొత్త జనరేటర్ తేవాలి. అలానే 60 HPలో పైపులు లేవట. ఇప్పుడు వచ్చి మేము కనుక్కున్న సిబ్బంది చెబుతా ఉన్నారు, ఏంది ఆ పాత పైపులు ఉన్నాయి అట్లా, మరి కొత్త పైపులు ఏంటంటే ఇంతవరకు తేలేదు సార్, కాంట్రాక్టర్ చెప్పారు అంటున్నారు. దానివల్ల ఒకవేళ స్టాండ్ బై ఉన్న 60 HP కనుక ఏదన్నా ప్రాబ్లం వస్తే ఇప్పుడు స్టాండ్ బై వేయడానికి మోటార్ లేదు. 60 HP అంటే ఒకటే మోటార్ 60 HP. అలానే 40 HP రెండు ఉన్నాయి. స్టాండ్ బై మోటార్ 6 నెలలు అవుతుందంట కోదాడలో ఇచ్చి, అది ఇంతవరకు రిపేర్లు పూర్తి చేసుకొని రావట్లేదు. మరి ఎన్ని నెలలు పడుతుంది అనేది మాకు అర్థం కావట్లా. అంటే ఇక్కడ రెండు స్టాండ్ బైలు లేవు. 60 HP ఉన్నది కనుక పాడైతేనేమో రెండోది పనిచేయదు. అట్లనే 40 HPలో రెండు ఉన్నాయి, ఇంకొకటి స్టాండ్ బైది కోదాడలో ఉంది. ఈ విధంగా ఇక్కడ హెడ్ వాటర్ వర్క్స్లో ఇక్కడ పైప్ లైన్లు మార్చాలి, అలానే 60 HPని పూర్తి స్థాయిలో స్టాండ్ బైని వినియోగంలో తేవాలి, 40 HP కోదాడలో ఉన్నదాన్ని తీసుకురావాలి, క్లోరిన్ ట్యాంకులు ఎప్పుడు నిరంతరం ఎప్పుడు ఇక్కడ ఉండాలి. ఇక్కడ జరుగుతున్నది నేను అడిగితే వాడు చెప్పేది ఏంటంటే క్లోరిన్ అయిపోయిన తర్వాత ఖాళీ ట్యాంకులు తీసుకుపోయి ఫుల్ ట్యాంకులు తీసుకొచ్చిస్తున్నారట. అది ఘోరం. అది ఎప్పుడు కూడా ఇక్కడ స్పేర్లో ఉండాలి. ఇంట్లో గ్యాస్ సిలిండర్ ఎట్లయితే అయిపోద్దో, అయిపోయిన తర్వాత తీసి మళ్ళీ పక్కన పెట్టి మనం కొత్త సిలిండర్ ఎట్లయితే పెట్టుకుంటాం అట్లా పెట్టుకోవాలి. ఇక్కడ మళ్ళీ 4-5 రోజులు గ్యాప్ వస్తుంది. ఆ 4-5 రోజుల తర్వాత మళ్ళీ సిలిండర్ తీసుకొచ్చి పెట్టిన తర్వాత క్లోరినేషన్ జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా చాలా ప్రమాద ఘటికలు మోగుతూ ఉన్నాయి. ఇక్కడ మంచినీటికి సంబంధించి మాత్రం jaggayyapeta పట్టణంలో చాలా అస్తవ్యస్త విధానాలతోనే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సాగుతూ ఉంది. ఇక్కడ ఇంజనీరింగ్ ఏఈ గారు కానీ డిఈ గారు కానీ.